Good morning అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ కనుక న్యూస్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే, వారంలో గ్రూప్ 2 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2 రోజుల్లో షెడ్యూల్ రిలీజ్ చేయనున్న టీజీపీఎస్సీ. గ్రూప్ 2 అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలనేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయించింది. 2 రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ చేయాలనేసి భావిస్తున్నది. ఇందుకోసం కసరత్తు చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి నిరుడు నవంబర్లో, ఇక్కడ చూడవచ్చు సార్, డిసెంబర్లో పరీక్షలు జరిగాయి. సో మొత్తము 5,51,000 మంది దీనికి అప్లై చేసుకోగా 2,00,049 మంది అటెండ్ అయ్యారు. పరీక్షలు రాసిన అభ్యర్థులకు వచ్చిన మార్కులతో పాటు 2,36,649 మందికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్టులను ఈ ఏడాది మార్చిలోని టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. వారిలో రిజర్వేషన్లకు అనుగుణంగా 1:1 కేటగిరీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలనేసి కమిషన్ భావిస్తుంది. సో 2 వారాల పాటు ఈ యొక్క ప్రక్రియ జరగనున్నటువంటి సమాచారం ఇక్కడైతే మనకు కనబడుతుంది. My dear friends, group 2 కంటే ముందే టీజీపీఎస్సీ 563 పోస్టుల భర్తీకి నిర్ణయించినటువంటి గ్రూప్ 1 ఫలితాలను రిలీజ్ చేసింది. మెయిన్స్కు మాత్రమే ఇక్కడ 21,000 మంది అటెండ్ అయితే వారిలో 12,622 మంది క్వాలిఫై అయ్యారు. గ్రూప్ 1 పోస్టులు భర్తీ తర్వాతే గ్రూప్ 2 పోస్టులు నింపాలనేసి భావించిన టీజీపీఎస్సీ ముందుగా గ్రూప్ 1 క్యాండిడేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసింది. అయితే గ్రూప్ 1పై కొందరు అభ్యర్థులు కోర్టులో కేసులు వేశారు. వచ్చే నెల రెండో వారంలో హియరింగ్ రానున్నది. ఈ గ్యాప్లో గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలనేసి టీజీపీఎస్సీ భావించినటువంటి సమాచారం ఇక్కడ కనబడుతుంది my dear friends. దానికి అనుగుణంగా ఈ నెల ఆఖరులోపు 1:1 నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలనేసి డిసైడ్ అయింది. సుమారు 2 వారాల పాటు ఈ యొక్క ప్రక్రియ కొనసాగే అవకాశం ఉన్నది. కాగా గ్రూప్ 2 ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్టు ఇవ్వాలా వద్దా అనేది గ్రూప్ 1 హైకోర్టు తీర్పు తర్వాత టీజీపీఎస్సీ అధికారులు నిర్ణయం తీసుకోనున్నారు అనేసి ఇక్కడ మనకు ఒక స్పష్టంగా క్లియర్ కట్గా ఉన్నటువంటి సమాచారం అండి. మొత్తానికైతే వారంలో ఆ గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ అయితే విడుదల కానున్నది. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా 2 రోజుల పాటు షెడ్యూల్ రిలీజ్ చేయనున్నటువంటి సమాచారం ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా సిడిపిఓ ఎంపిక జాబితా వెల్లడి కూడా ఉన్నది. మహిళా శిశు సంక్షేమ సిడిపిఓ మేనేజర్ పోస్టుల ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. 2022లో ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా మొత్తం 23 పోస్టులకు 19,812 దరఖాస్తులు చేశారు. సో 2023 జనవరిలో పరీక్ష నిర్వహించి ప్రాథమిక ఎంపిక జాబితాను కమిషన్ ప్రకటించింది. ఆ తర్వాత ప్రశ్నపత్రాల లీకేజీపై నిర్వహించినటువంటి దర్యాప్తులో భాగంగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నివేదిక ఆధారంగా ఈ ఏడాది జనవరి 3, 4 తేదీల్లో మరోసారి కంప్యూటర్ ఆధారిత రాత పరీక్షను నిర్వహించింది. ఇందులోనూ ప్రతిభ ఆధారంగా మల్టీ జోనల్ 1, 2ల అభ్యర్థులను ఎంపిక చేసింది. ఈ జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పంపించినట్టుగా ఇక్కడ సమాచారం ఇక్కడ మనకు కనబడుతుంది. మొత్తానికి అయితే గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ పూర్తి కానుంది. గ్రూప్ 1పై న్యాయ వివాదం పరిష్కారంపై వెంటనే చేపట్టే యోచనలో టీజీపీఎస్సీ ఉన్నటువంటి సమాచారం ఇక్కడ కనబడేటువంటి అవకాశం ఉన్నది. గ్రూప్ 1పై న్యాయ వివాదం పరిష్కారంపై వెంటనే యోచనలో చేపట్టాలనేసి యోచనలో టీజీపీఎస్సీ భావిస్తున్నటువంటి ఇక్కడ సమాచారం అండి. సో మొత్తానికైతే వీడియో ఈరోజు ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.